నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా నా వీడియో అయితే కనుమ పండుగ రోజు మేము ఏమేమి వంటకాలు చేసుకున్నామో నా వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ అయితే మర్చిపోకుండా ఇవ్వండి అబ్బా. ఇంక ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ముందుగా అయితే పొయ్యి వెలిగించుకొని దాని మీద గిన్నె అయితే పెట్టాను. ఆ గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ అయితే వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత మటన్ అయితే వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేస్తాను అన్నట్లు. ఇంకా మటన్ బాగా మగ్గిన తర్వాత అందులో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి అయితే వేసాను. అది కూడా కొంచెం ఆయిల్లో మగ్గాలని చెప్పేసి పెట్టాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే కొంచెం వాటర్ అయితే బాగా కొంచెం సరిపోయినంత వాటర్ వేసి క్యాప్ పెట్టాను. ఇంకా ఇంకొక పొయ్యి మీద అయితే బగారన్నం పెట్టాను. ఎందుకంటే రెండు పొయ్యిల మీద అప్పటికే టైం ఎయిట్ థర్టీ అయింది, మటన్ తీసుకురావడానికి లేట్ అయింది అని చెప్పేసి. అంతలోపు అమ్మ అయితే రొట్టెలు అయితే చేసింది. ఇంకా నేను బట్టలు అయితే ఉతికేసాను. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వంట ఒక్కటే ఉందని చెప్పేసి చేస్తున్నాము. ఇంకా బగారన్నంలో ఆయిల్ వేసి ఆ తర్వాత యాలకులు, లవంగాలు, చెక్క, ఇంకా పచ్చిమిర్చి వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా నాన్న అయితే బిర్యానీ ఆకు మసాలా ప్యాకెట్ తెచ్చిండు, తీసుకురావడానికి వెళ్ళి వచ్చాడు అన్నట్లు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా అవి అయితే వేస్తున్నాను. ఆకు వేసాను. ఆకు వేసిన తర్వాత అందులో ఇంకా కొంచెం పువ్వు, చెక్క, ఇంకొకటి అవన్నీ ఉంటాయి కదా మసాలాలు, అవన్నీ అయితే వేస్తున్నాను. సాల్ట్, కలరు అవన్నీ అయితే. ఇంకా అవి ఒకటొకటి పిన్నులు తీసి వేసేలోపు కాస్త అయితే మాడింది. అందుకని చెప్పేసి నేను ఇంకా వెంబడే కిందికి దించాను అన్నట్లు. కిందికి మా అడుగు పట్టింది, ఇంకా మళ్ళీ అన్నం అంతా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి కిందికి దించాను. కిందికి దించి ఇంకా కిందనే వాటర్ అయితే పోసేసాను. ఇంకా అందులో అయితే వాటర్ పోసిన తర్వాత కాస్త ఉప్పు అయితే వేసాను. ఇంకా అవి మసలాలని చెప్పేసి దాన్ని అయితే మూసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ బియ్యం అవన్నీ అమ్మనే వేసి ఇంకా అన్నం దించింది. ఇంకా నా కర్రీ అయితే మొత్తం ఉడికిపోయింది కాబట్టి వాటర్లో ఇంకా కొద్దిగా చింతపండు రసం అయితే వేసాను. మరి కర్రీ అయితే కొద్దిగా గట్టిగా అయితే బాగుండదని కొంచెం లైట్గా చింతపండు రసం వేసి అది కాస్త దగ్గర పడ్డ తర్వాత అందులో మటన్ మసాలా, తర్వాత కొత్తిమీర, కరివేపాకు అన్నీ అయితే వేసాను. ఇంకా ఏ కర్రీలో అయినా ఎన్ని వేసినా అంత అదనిపించదు, కానీ లాస్ట్గా ఫైనల్గా అయితే అందులో ఉప్పు అయితే వేయాలి. ఎన్ని వేసినా టేస్టే ఉండదు ఉప్పు వేయకపోతే మాత్రం. ఇంకా ఉప్పు వేసి మా ఇంటి దగ్గరనే పుదీనా చెట్టు ఉంది, ఇంకా పుదీనా ఆకులు కూడా తెంపుకొచ్చి అవి మంచిగా కడిగి వేసాను అన్నట్లు. ఇంకా ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయ్యిందబ్బా నా కర్రీ అయితే.
నిజంగా వంట చేసేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తామో కానీ పిల్లలు పెద్దవాళ్ళు అందరు తినే వరకు మనసు అయితే అస్సలు ప్రశాంతంగా ఉండదు అబ్బా. అందరైతే బాగుంది తిన్నాం అన్నంత వరకు కూడా నిజంగా అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయింది. ఇంక ఇప్పుడు మేమైతే ఏమేమి చేసుకున్నామో చూపిస్తున్నా. మటన్ కర్రీ అన్నట్లు ఇది. ఇంకా తర్వాత అమ్మ రొట్టెలు అయితే చేసిందని చెప్పాను కదా, ఇంకా రొట్టెలు చేసేసి అందరం తినడానికి అయితే కూర్చున్నాము. ఇంక ఇది వచ్చేసి బగారన్నం అన్నట్లు. ఇంకా ఇంకా కొంచెం అయితే మటన్ కర్రీనే అది కూడా, కాకపోతే కొంచెం షేర్వాలాగా పెట్టుకున్నాము. రొట్టెలలోకి దగ్గర చేసి రైస్లోకి కొంచెం షేర్వా పెట్టుకుంటే ఎక్కువసేపు ఉంటుందని. ఇంకా తిన్న తర్వాత మేమైతే ఇంకా అందరం ఒక దగ్గర చెట్టు కింద కూర్చొని చుట్టుపక్కల వాళ్ళందరూ ముచ్చట్లు అయితే పెడుతున్నాము. ఇంక ఈ అక్క అయితే మా మా పాప నెత్తి మీద చాలా వీపు అయితే ఉంది అని చెప్పేసి అది మొత్తం ఏడుస్తుంది అన్నట్లు. నిత్యమ్మ నేను ఏడుస్తారా మంచిగా నీకు నొప్పి లేవకుండా అని చెప్పింది. ఇంకా తనైతే తన ముందర కూర్చున్నది. నిజంగా మంచిగా క్లీన్గా చేసింది. ఇంకా మా నిత్యమ్మనైతే బాగా బెదిరించిన అన్నట్లు, పెయిన్లు ఉంటే అవి ఎక్కువ నెత్తి నిండా అయితే నీకు గుండు చేయించాల్సి వస్తుంది అంటే ఇంకా సైలెంట్గా కూర్చుంది. ఇంక ఇదైతే నెక్స్ట్ సాటర్డే రోజు అన్నట్లు. ఇంకా మాకు పని అంతా అయిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా శనగపిండి అయితే మిగిలింది, అది ఏం చేయాలని చెప్పేసి నాన్న ఉండి బజ్జీలు చేయమ్మా అని అన్నాడు. ఇంకా ఆల్రెడీ ఇప్పటికే చేసినవన్నీ ఎవ్వరం తినలేదు, ఆ బజ్జీలు చేస్తే ఇప్పుడు ఎవరు తింటారు అని చెప్పేసి ఇంకా ఏం చేయాలా అని చెప్పి నేను యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇంకా బూందీ అయితే వచ్చింది. ఇంక ఇది ఈజీ ప్రాసెస్ కదా, కొంచెం తొందర అవుతుంది, మనకి ఎక్కువ కాస్త ఓపిక ఉంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంక ఇదైతే నేను ఓన్గా చేశాను, నేను ఒక్కదాన్నే. ఇంతకుముందు చేసిన పిండి వంటలన్నీ అమ్మ మొత్తం చేసిన తర్వాత నేను పొయ్యి దగ్గర మాత్రమే హెల్ప్ చేసిన, కానీ ఇక్కడ మాత్రం ఇది మొత్తం నేనే చేసిన. పిండిని అయితే జల్లించుకొని అందులో ఒక గ్లాసు వరిపిండి అయితే కలిపాను. ఆ తర్వాత అందులో కాస్త సోడా కాస్త ఉప్పు అయితే సరిపడంత వేసి వాటర్ వేసి జారుడుగా అయితే కలుపుకున్నాను. ఇంకా ఆ తర్వాత కలుపుకున్న తర్వాత మొత్తం ఒక గరిటెలో అయితే వేసి ఒక బౌల్తో రుద్దాను. రుద్దుతుంటే అది మొత్తం కిందకైతే కారింది అన్నట్లు మంచిగా వచ్చింది. అసలు నిజంగా చేస్తున్నంతసేపు మంచిగా అనిపించింది. ఇంకా దాన్ని బాగా కాల్చుకోవడమే అన్నట్లు, మనము మంచిగా ఎర్రగా కాల్చుకుంటే మాత్రం అది తొందరగా పాడవదంట, మంచిగా ఉంటుందంట. తొందర తొందరగా కాలిస్తే మాత్రం పాడవుతుందంట. ఇంకా నేనైతే బాగా రెడ్గా వచ్చే వరకు కాల్చుకున్నాను. ఎందుకంటే ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయినా సరే తినడానికి ఉండాలి అని చెప్పేసి, ఎందుకంటే మనం పండక్కి ఎక్కువగా పిండి వంటలు అయితే చేసుకున్నాం కదా, అవన్నీ కూడా అయిపోవని చెప్పేసి మంచిగా కాల్చుకున్న తర్వాత నేను ఇందులో అయితే కాస్త ఉప్పు, కారం పొడి, తర్వాత కరివేపాకు ఫ్రై చేసి అయితే కలిపాను. నిజంగా మస్తు మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం నేను చేసిన ఒక వంట అయితే మస్తు సక్సెస్ఫుల్గా వచ్చింది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. మా పిల్లలు కూడా చాలా బాగుందమ్మా అని చెప్పేసారు. మనం ఫస్ట్ టైం చేసింది ఏదైనా సక్సెస్ అయినామంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఫెయిల్ అయితే కూడా పెద్ద ఇబ్బంది పడాల్సింది ఏముండదు అబ్బా, ఎందుకంటే మనం అక్కడ చేసిన మిస్టేక్స్ అయితే ఈజీగా తెలుసుకోగలుగుతాం. నెక్స్ట్ టైం అయితే ఆ విధంగా ఉండదు అన్నట్లు. ఇంకా ఫైనల్గా అయితే మన మిక్చర్ అయితే ఈ విధంగా వచ్చింది. బూందీ మిక్చర్ కాదు, ఇంకా బూందీ అయితే మొత్తం అన్నీ మిక్స్ చేసి మంచిగా చేసి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టాను అబ్బా.
ఇంకా నా వీడియోని అయితే పూర్తిగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి అబ్బా. Thank you, bye.